రేపు సోమవారం చాలా అద్భుతమైన రోజు. ఈ రోజున మర్చిపోకుండా ఈ విధంగా దీపారాధన చెయ్యండి. ఈ విధంగా దీపారాధన చేస్తే మీరు ఖచ్చితంగా కోట్లు సంపాదిస్తారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ముఖ్యంగా మనం చెప్పే సమయాలలో ఈ విధంగా దీపం పెడితే ఏంటంటే కనుక ధనం వస్తుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, చక్కటి అభివృద్ధి కూడా ఉంటుంది. మీ జాతక దోషాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారనమాట. దీపం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఏడు గంటల నుంచి మొదలుకొని పది గంటల పది అంటే యాభై ఐదు నిమిషాల లోపు ఈ విధంగా దీపం పెట్టండి. ఇలా పెడితే చాలు, ఇక మీ సుడి తిరిగినట్టే, ఇక మీకు అద్భుతం జరుగుతుందన్నమాట. అంటే శివపార్వతుల అనుగ్రహం కలగాలి, మా సుడి తిరగాలి, మేము పట్టిందల్లా బంగారం కావాలి, మాకు మంచి ఫలితాలు రావాలనుకునేవారు మాత్రం ఖచ్చితంగా ఈ విధంగా దీపారాధన చెయ్యండి. అదేనండి నారికేల దీపం చాలా మంది కూడా పెడుతూ ఉంటారు. అంటే కష్టాల నుంచి బయటపడటానికి, కన్నీళ్ళు అనేవి లేకుండా, బాధలు ఇలాంటివి రాకుండా ఉండటానికి దీపాన్ని అందరూ కూడా వెలిగిస్తూ ఉంటారు. కానీ ఈ విధంగా చేయటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా దీపారాధన చెయ్యండి. ఎలా దీపం పెట్టాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక దీపం పెట్టడం వల్ల గుర్తుపెట్టుకోండి, దరిద్రం పోతుంది. దీపం పెట్టడం వల్ల మనకేంటంటే కనుక మంచి జరుగుతుంది. దీపం దారి చూపిస్తుంది. దీపం దరిద్రాన్ని తీసేసి ఏంటంటే కనుక మనకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్నమాట. చాలామంది కూడా నిత్యం దీపం పెట్టే వాళ్ళను మనం చూస్తూ ఉంటాం కదండి. వాళ్ళకి ఏంటంటే కనుక ఎక్కువగా దరిద్ర బాధలు అనేవి ఉండవు. అలానే కాకుండా ఉన్నంతలోనే తృప్తిగా ఉంటూ ఉంటారు. కొంతమంది ఎప్పుడో ఒకసారి దీపం పెట్టేసి ఏంటంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కానీ నిత్య దీపం మనిషికి ఏంటంటే కనుక చాలా యాక్టివ్నెస్ని తీసుకొస్తుంది, బలాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అభివృద్ధిని కూడా పెంచుతుందన్నమాట. అందుకే మీరు నిత్యం దీపం పెట్టండి. ఒకవేళ కుదరకపోతే చక్కటి తిదివార నక్షత్రాల్లోనైనా సరేనండి దీపారాధన అనేది చెయ్యండి. నారికేళ్ల దీపం అంటే ఏమీ లేదండి, ఒక కొబ్బరికాయని తీసుకొని మధ్య భాగానికి పగలగొట్టి అందులో ఉండే నీళ్ళని తీసేసిన తర్వాత దీపారాధన చేస్తూ ఉంటారు. ఒక అంటే సగం కొబ్బరి చిప్పని తీసుకొని అందులో నువ్వుల నూనెను కానీ ఆవనేతిని కానీ పోసేసి దీపారాధన చేస్తారు. ముఖ్యంగా ఈ నారికేళ్ల దీపంలో ఏంటంటే కనుక ఐదు ఒత్తులతో పెట్టుకోవచ్చు, ఒక ఒత్తితో కూడా పెట్టొచ్చు. ఒక ఒత్తి అంటే నార్మల్గా ఒక ఒత్తితో దీపం పెట్టరండి. ఈ విషయం చాలా మందికి తెలియదనమాట. అంటే మనం ఇంట్లో ఏం చేస్తామంటే ఒక ఒత్తి వేసేసి దీపం వెలిగిస్తాం. అలా వెలిగించకండి. అది శవం దగ్గర అంటే శవం దగ్గర ఏకవత్తి దీపం అనేది పెడతారు. రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా దీపం పెడితే చాలా మంచిదనమాట. ఇలా కొబ్బరి చిప్పని తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఇలా మనము మనకు అంటే స్తోమతకు తగ్గట్టుగా అండి మన శక్తి కొలది నువ్వుల నూనె కానీ ఆవనేతిని కానీ పొయ్యండి. ఆ కొబ్బరికాయకు అంటే ఆ కొబ్బరి చిప్పకు మొత్తం కుంకుమ పసుపుతో బొట్టు పొట్టి అంటే పెట్టిన తర్వాత ఇలా రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా వేసేసి దీపం పెట్టండి. లేదంటే నాలుగు ఒత్తులను విడివిడిగా వేసేసైనా సరే దీపం పెట్టండి. పెట్టిన తర్వాత మీకుండే కష్టం కావచ్చు, బాధ కావచ్చు, ఇబ్బంది కావచ్చు, ఏదైనా కావచ్చు, గట్టిగా కోరుకోండి, ఖచ్చితంగా అండి తీరుతుందన్నమాట. ఏడు రోజుల్లోనే ఏంటంటే కనుక మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది, మీ కష్టాలు పోతాయి, మీ బాధలన్నీ కూడా పోతాయి. ధన సమస్య ఉన్నట్టయితే అది కూడా పోతుంది. ముఖ్యంగా చాలా మందికి కూడా ఉండే సమస్య ఏంటంటే కనుక డబ్బు సమస్య. డబ్బు సమస్యతో సతమతమవుతూ ఉంటారు, ఇబ్బంది పెడుతూ అంటే పడుతూ ఉంటారు, ఇబ్బంది అంటే గురవుతూ ఉంటారు కదా ఇబ్బందికి. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఇలా నారికేళ్ల దీపం పెట్టిన తర్వాత అండి అందులో ఒక యాలక్కాయని తీసుకోండి, గట్టిగా సంకల్పం చెప్పుకోండి. చెప్పేసిన తర్వాత ఏంటంటే కనుక ఈ యాలక్కాయనండి అంటే డబ్బు కావాలి, నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఆకర్షించాలి, ధన సమస్య ఏదైతే ఉంటుందో అది పూర్తిగా తొలగిపోవాలనేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ యాలక్కాయ ఏంటంటే కనుక మనం పెట్టిన దీపంలో వెయ్యాలి. ఈ యాలక్కాయ ఏం చేస్తుందంటే కనుక ధనాన్ని ఆకర్షిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇస్తుంది. అలానే ఏంటంటే ఏదో ఒక అంటే రూపంలో మన దగ్గరికి డబ్బు వచ్చేలాగా చేస్తుందన్నమాట. అందుకే యాలక్కాయని వేసేసి దీపారాధన చెయ్యండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, చాలా మందికి కూడా శని బాధలు ఉంటూ ఉంటాయి. శని వల్ల ఎంత సఫర్ అవుతూ ఉంటారంటే కనుక శని పట్టి పీడిస్తూ ఉంటుంది. శని వల్ల ఏ పనులు కావు. శని అంటే వీరి జీవితంలో ఏంటంటే తిష్ట వేసుకుని కూర్చుంటుంది కదా. అలాంటి వాళ్ళు శని నుంచి బయటపడటానికి ముఖ్యంగా చెప్పాలంటే కనుక భరించలేని కష్టాలతో బాధపడి జీవితం అంతా కూడా ఏంటంటే కనుక సతమతంతో ఉంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళండి ఏడు నల్ల ఆవాలు ఉంటాయి కదండి, అవి తీసుకొని లెక్కబెట్టుకుంటూ ఏడు ఆవాలను ఆ దీపంలో వేసేయండి. చూడండి, ఖచ్చితంగా మార్పుని మీరు చూస్తారు. మార్పుని మీరు చూసి ఆశ్చర్యపోతారనమాట. నారికేళ్ల దీపం ఏంటంటే కనుక శివుడికి అత్యంత శక్తివంతమైనది. శివుడికి మూడు కళ్ళు ఉంటాయి. అలానే కాకుండా కొబ్బరికాయ కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి నారికేళ్ల దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. నారికేళ్ల దీపం పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా మనం ఏంటంటే ఇలా కొబ్బరి చిప్ప దీపం కూడా అంటూ ఉంటారు. ఇలా ఏంటంటే కనుక వెలిగిస్తూ ఉంటారు. కాబట్టి రేపు మనకు అద్భుతమైన తిథి ఉంది కాబట్టి ఖచ్చితంగా అండి మీరు ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చెయ్యండి. ఏమీ లేదు, ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చెయ్యడం. అలానే కాకుండా పరమశివుడి అనుగ్రహం కలగాలని కోరుకునే వాళ్ళు నీళ్ళల్లో ఏంటంటేనండి కొద్దిగంత అంటే విభూది పసుపుని కలుపుకొని స్నానం చెయ్యండి. అలా స్నానం చేసిన తర్వాత ఈ విధంగా ఉతికిన వస్త్రాలు ధరించండి. తెల్లటి వస్త్రాలు శుక్రవారం ధరిస్తే చాలా మంచిది. ఇలా ధరించి ముఖ్యమైన పనుల కోసం వెళ్ళొచ్చు, ఇంట్లో శివారాధన చేసుకోవచ్చు, అంటే శివుడికి అభిషేకం చేయొచ్చు. ఈ విధంగా ఏంటంటే కనుక తెల్లటి వస్త్రాలు ధరించి చేస్తే వాళ్లకు ఖచ్చితంగా పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఉండే శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి మన దగ్గర ఉండే పుష్పాలతో చక్కగా అలంకరణ చేసుకుని ఆ తర్వాత నారికేళ్ల దీపం పెట్టి నైవేద్యం పెడితే చాలా మంచిది. కుదరదు నైవేద్యం పెట్టలేమనుకునేవారు చిన్న బెల్లం ముక్క కానీ, ఒక ఫలం కానీ, లేదంటే పంచదారను కానీ నైవేద్యంగా పెట్టినా సరిపోతుందన్నమాట. ఇలా మనము ఈ విధంగా ఏంటంటే కనుక చక్కగా ఇంకా ఇంట్లో సింపుల్గా పూజ చేసేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయండి. జాతక దోషాలతో, జాతక సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. రాహుకేతు ప్రభావాలు, తీవ్రమైన ఇబ్బందులు, ఎప్పుడు ఏదో ఒక బాధ, ఏదో ఒక సమస్య, అంటే చేసే పనుల్లో ఆటంకాలు, అభివృద్ధి లేకపోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక మానసికంగా ఒత్తిడి, కుంగిపోవటం, కృషించిపోవటం ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళందరూ కూడా అండి గుర్తుపెట్టుకోండి, నారికేళ్ల దీపం పెట్టేసి అందులో ఏంటంటే కనుక పువ్వుండే లవంగాన్ని తీసుకొని వేసుకుంటే ఈ సమస్యలకన్నిటికి కూడా పులి స్టాప్ అనేది పడిపోతుంది. అంటే అన్నీ ఒకటేసారి తీరుతాయని మనం చెప్పట్లేదు, కానీ ఒక్కొక్క సమస్యకు ఏంటంటే కనుక పరిష్కారం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా లభిస్తుంది. ఆ పరమశివుడు ఏంటంటే కనుక మన కోరికను కూడా తీరుస్తాడు, మనకుండే కష్టాన్ని కూడా తీరుస్తాడని చెప్పొచ్చు. ఆ తర్వాత మీరు ఇలా దీపారాధన చేసేసి నైవేద్యం పెట్టి కర్పూరంతో అంటే పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వండి. అలా హారతి ఇచ్చిన తర్వాత కాసేపు పరమశివుడి యొక్క పటం ముందు కూర్చొని ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్నండి ఏంటంటే కనీసం పదకొండు లేదా ఇరవై ఒక్క సార్లు పఠించండి. వీలుంటే దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళడం, శివుణ్ణి అంటే చక్కగా పూజించుకోవటం, శివుడికి అభిషేకం చేయటం ఇలాంటివి చేస్తే కూడా ఫలితాలు ఉంటాయి. విపరీతంగా ధన సమస్య ఉండేవాళ్ళు యాలక్కాయని వేసి దీపారాధన చేసి మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కనుక శివాలయానికి వెళ్ళి సుగంధ ద్రవ్యాలు ఉంటాయి కదండి. సుగంధం అంటే ఏమీ లేదండి, అత్తరండి. అత్తరు ఏంటంటే కనుక సుగంధం కిందికే పరిగణిస్తారు, అంటే సుగంధ ద్రవ్యం కిందికి పరిగణిస్తారు. ఇది మంచి వాసన కలిగి ఉంటుంది కాబట్టి అత్తరు అనేది మనకు నార్మల్గా దొరుకుతూ ఉంటుంది. అది తీసుకోండి. చెంబడి నీళ్ళని తీసుకొని ఏడు చుక్కల అత్తర్ని ఏంటంటే కనుక నీటిలో కలిపి పరమశివుడికి మీరు అభిషేకం చేస్తే ధన సమస్య ఖచ్చితంగా అండి ఏంటంటే కనుక తీరిపోతుంది. ధనం అనేది రావటం అనేది ప్రారంభమవుతుంది అనమాట. ఈ విధంగా మీరు ఆచరించేసుకోండి, ఇంకా సరిపోతుంది. ఇక ఆ తర్వాత రేపు సోమవారం కదా, చాలా అద్భుతమైన రోజు కాబట్టి రూపాయి బిళ్ళ పరిహారం అనేది తప్పక ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, ఒక రూపాయితో పరిహారం చేసుకుంటే రాత్రికి రాత్రి మీ సుడి తిరుగుతుంది, మీకుండే కొన్ని ఇబ్బందులు కూడా పోతాయి. అలానే కాకుండా ఒక రూపాయి ఏంటంటే కనుక మానవుడి యొక్క జీవితాన్ని మార్చేస్తుంది, మంచి ఫలితాలను కూడా తెచ్చిపెడుతుంది అనమాట. చాలామంది కూడా అనుకుంటారు రూపాయి బిళ్ళతో ఏం జరుగుతుంది, ఏమవుతుంది అనుకుంటారు. కానీ రూపాయి బిళ్ళతో పరిహారం చేస్తే తప్పక ఫలిస్తుందని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే ఇలా ఒక రూపాయి బిళ్ళని తీసేసుకుని ఈ విధంగా మనం చెప్పే విధంగా చేసేసుకోండి. ఒక రాత్రిలోనే మీరు ఫలితాలను చూస్తారనమాట. ముఖ్యంగా ఏంటంటే కనుక మనం సోమవారం రోజున ఈ పనిని చాలామంది చేస్తారండి. రూపాయి బిళ్ళ అంటే ఒక రూపాయి మన జీవితంలో ఎంత పాత్రను పోషిస్తుందంటే మనం నమ్మలేమన్నమాట. అంటే రూపాయి లేదనుకోండి మనం మనుగడే లేదు. రూపాయితోనే మన జీవితం అనేది ప్రారంభమవుతుంది. రూపాయితోనే ఏంటంటే కనుక మన జీవితం అనేది స్టార్ట్ అవుతుంది చెప్పాలంటే. ఎందుకంటే పది రూపాయలు ఒక రూపాయి తగ్గిన తగ్గినట్టే, వంద రూపాయలు ఒక రూపాయి తగ్గిన తగ్గినట్టే కదా. అందుకే రూపాయికి చాలా విలువ ఇస్తారు కాబట్టి రూపాయి బిళ్ళ పరిహారానికి కూడా అంతే విలువ ఉంటుందండి. అందుకే మీరు ఒక రూపాయిని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక రాత్రికి పడుకునేటప్పుడు ఇలా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మీరు అనుకోవచ్చు ఇన్ని పరిహారాలు చెప్తున్నారు కదండి, మరి మాకు ఇవన్నీ కూడా పనిచేయట్లేదంటే కనుక మన స్థితిగతులపైన ఆధారపడి పనిచేస్తూ ఉంటుంది పరిహారం. మన స్థితిగతి బాగాలేదు, మనకు పూర్వకర్మ శాపాలున్నాయి, పాపాలున్నాయి, మేము కొన్ని అంటే తెలిసి తెలియక మానవులన్న తర్వాత తప్పులు ఒప్పులు అనేవి ఉంటూ ఉంటాయి. కొంతమంది ఎక్కువగా చేస్తారు, కొంతమంది తక్కువగా చేస్తారు. కొంతమందికి ఏంటంటే కనుక సమస్యలు అధికంగా వస్తాయి, కొంతమందికి తక్కువగా వస్తాయి. ఆ సమస్యల్ని పోగొట్టుకోవటానికి ఇలాంటి పరిహారాలను ఎంచుకుంటారని సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. మరి మన సమస్యల్ని పోగొట్టుకోవటానికి రూపాయి బిళ్ళ పరిహారం కూడా మనకు అంతే చక్కగా పనిచేస్తుంది అనమాట. అందుకే మీరు రాత్రికి పడుకునేటప్పుడు తిన్న తర్వాత పనులన్నీ కూడా అయిపోయాయి, ఇంకా పడుకుంటాం, ఇంకా ఏం పని లేదన్నప్పుడు ఏంటంటే ఒక రూపాయిని తీసుకోండి. రూపాయి మాత్రమే తీసుకోవాలి. అలా తీసేసుకున్న తర్వాత పడుకునేటప్పుడు ఏం చేయండి అంటే కనుక రూపాయి బిళ్ళని ఎడమ చేతిలో పట్టుకోండి. ఇలా ఎడమ చేతిలో పట్టుకున్న తర్వాత ఏంటంటే కనుక గట్టిగా అండి మీరు సంకల్పం చెప్పండి. అంటే రూపాయి బిళ్ళ అబ్జర్వ్ చేసుకుంటుంది, అంటే రూపాయి బిళ్ళ అయస్కాంతం కంటే కూడా ఫాస్ట్గా మన సమస్యను లాగేసుకుంటుంది. అలానే కాకుండా మన సమస్యను తీసేసుకుంటుంది. దానికి తగ్గట్టుగా మనకు పరిహారాన్ని అంటే మనం చేస్తున్నాం కాబట్టి ఫలితాన్ని ఇస్తుంది. అలానే కాకుండా సమస్య ఏదైతే ఉంటుందో దాని నుంచి మనని బయటపడేస్తుంది అనమాట. ఇలా ఏంటంటే ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది మనకు చక్కగా పనిచేయటం జరుగుతుంది. కాబట్టి రూపాయి బిళ్ళని తీసేసుకుని మీరు ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చేయండి. ముఖ్యంగా సోమవారం రోజు రాత్రి పడుకునేటప్పుడు ఎవరైతే రూపాయి బిళ్ళతో పరిహారం చేస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఒక్క రాత్రిలోనే సమస్యకు పులిస్టాప్ అనేది పడిపోయి ఆ సమస్యలకు ఏంటంటే కనుకనండి చక్కగా పరిష్కారం అనేది లభిస్తుందన్నమాట. సమస్యకు తగ్గట్టుగా పరిష్కారం లభించడం వల్ల ఆ సమస్య నుంచి మనం ఈజీగా బయటపడగలుగుతామని మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి మీరు ఇలా సంకల్పం చెప్పుకున్న తర్వాత మీరు ఆ రూపాయి బిళ్ళని మీతో పాటు పెట్టి పడుకోండి. దిండు కింద పెట్టుకుంటారా, మీ దగ్గర పెట్టుకుంటారా, అది ఇంకా మీ ఇష్టం. మీరు ఎక్కడ పెట్టినా ఏం పర్వాలేదనమాట. పెట్టేసి పడుకోండి. తెల్లారి లేచిన తర్వాత ఆ రూపాయి బిళ్ళను తీసి పక్కన పెట్టేసి మీ పనులన్నీ కూడా చేసేసుకుని బయటికి వెళ్ళేటప్పుడు, లేదంటే కనుక మీ ఇంటికి భిక్షం తీసుకునే వాళ్ళు వచ్చేటప్పుడు ఆ రూపాయి బిళ్ళను దానం చేయండి. దానం చేయటం వల్ల మనకేంటంటే కనుక మంచి ఫలితం వస్తుంది. రూపాయి దానం చేస్తే రెండు రూపాయలు వస్తాయి. రూపాయి దానం చేయటం వల్ల మన సమస్య పోతుంది. రూపాయి దానం చేయటం వల్ల అంటే సమస్య మనకు తగ్గుతుందన్నమాట. ఆ సమస్యకు తగ్గట్టుగా ఏంటంటే కనుకనండి మనం ఫలితాన్ని పొందగలుగుతాం. అందుకే ఇలా రూపాయి బిళ్ళతో ఇలా సోమవారం పూట చక్కగా ఈ పరిహారం అనేది చెయ్యండి. అంటే ఇది ఎవరైనా చేయొచ్చు. మీకుండే సమస్యను బట్టి మీరు రూపాయి బిళ్ళ పరిహారం స్త్రీలు పురుషులు ఎవరైనా చేయొచ్చు. కానీ మిగతా వారాల కంటే సోమవారం చేసుకుంటే ఎక్కువగా ఫలితం వస్తుందన్నమాట. ఎక్కువగా ఫలితం పొందాలి రూపాయి బిళ్ళతో అనుకునేవారు సోమవారం పూట మాత్రం తప్పక ఆచరించండి అండి. ఇలా ఆచరించేసి ఫలితాలు పొందండి. అలానే కాకుండా మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకోండి. ఇవి చిన్న చిన్న పరిహారాలు, వీటి ద్వారా మనకు మంచి ఫలితాలు ఉంటాయి. అద్భుతమైన రిజల్ట్ని పొందాలంటే గనక ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసేసుకుని మనం ఫలితాలను పొందవచ్చు అనమాట. చాలామంది కూడా ఏంటంటే గనక ఎన్ని పరిహారాలు చేసినా కానీ మాకు పనిచేయవు, ఫలితాలు రావు అనుకుంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా తప్పక పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మన పర్సులో రూపాయి కూడా మిగలనే మిగలదండి. చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం. డబ్బు అనేది ఎంత పెట్టుకున్నా కానీ వృధా ఖర్చులు అవుతూ ఉంటాయండి, ఖర్చు అయిపోతూ ఉంటుంది. పర్సులో ఒక్కొక్కసారి చిల్లి గవ్వ కూడా లేక మేము బాధపడతాం అనుకుంటారు కదా. కొంతమంది ఏంటంటే కనుక డబ్బు పర్సులో లేకపోతే పర్సుని మార్చేస్తూ ఉంటారు. అలా చెయ్యకండి, పర్సు వల్ల ప్రాబ్లం ఏం రాదు. కాకపోతే ఏంటంటే మనకు దైవానుగ్రహం ఉండక ధన సమస్య అనేది మనని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలకుండా పోతూ ఉంటుంది కదా. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుకనండి, మీ పర్సులో డబ్బు ఉండాలన్నా, మీకు ఇబ్బంది లేకుండా ఉండాలన్నా, అలానే కాకుండా నిరంతరం పర్సులో డబ్బు కనిపించాలి అంటే ఇప్పుడు మీరు రెండు రూపాయలు పెట్టే దగ్గర నాలుగు రూపాయలు కనిపించేటట్టు, వంద రూపాయలు పెట్టే దగ్గర రెండు వందలు కనిపించేటట్టు మనం చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. సోమవారం అంటే శివుడికి అంకితం చేయబడే రోజని మనందరికీ తెలిసింది కదా. కాబట్టి సోమవారం శివుడికి ఎంతో ఇష్టమైన మారేడు దళం ఉంటుంది కదండి. ఆ మారేడు దళాన్ని తీసుకోండి. మారేడు దళాన్ని తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసుకుంటే మీ పర్సులో డబ్బే డబ్బండి, ఇంకా తిరుగుండదనమాట. ఈ ఆకు వల్ల ఏంటంటే గనక మనకు మంచి మేలు చేకూరుతుంది. మారేడు దళం గురించి మనందరికీ తెలిసిందే కదా. మారేడు దళం త్రిమూర్తులు త్రిమాతలుగా అంటే పరిగణిస్తూ ఉంటారు. మారేడు అంటే మారేడు దళానికి అత్యంత శక్తి ఉంటుంది. మారేడు దళానికి ఏంటంటే గనక ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. మారేడు దళం ఏంటంటే గనక పరమశివుడికి కూడా మనము సమర్పిస్తూ ఉంటాం కదా. అందుకే ఒక మారేడు దళం అండి కింద పడ్డది ఎప్పుడు కూడా తీసుకొని పరిహారం చేసుకుంటే దానివల్ల రిజల్ట్ అనేది రాదు. అందుకే మీరు ఏం చేయండి అంటే గనక చెట్టు మీది నుంచి కోసి తెచ్చుకోండి. ఆకుని మారేడు దళాన్ని కోసి తెచ్చుకొని దాన్ని ఏంటంటే గనక పరమశివుడి పటం ముందు పెట్టండి. పూజ చేసుకుంటాం కదా ఇంట్లో, మీరు నారిగేల దీపమే పెట్టమని ఏం రూల్ లేదండి. మిగతా దీపాలు కూడా పెట్టుకోవచ్చు. నిత్యం అంటే ఎలా దీపం పెడతాం అలా పెట్టండి. సోమవారం ఎలా దీపం పెట్టుకుంటారో అలా దీపం పెట్టిన తర్వాత మీరు ఈ యొక్క అంటే మారేడు దళం ఉంది కదా, దాన్ని తీసుకొని ఏంటంటే కనుక పరమశివుడి పటం ముందు కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి పెట్టండి. అలా పెట్టేసి గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ధనం రావాలి, డబ్బు కావాలి, సమస్య పోవాలి, ఇబ్బందులు ఉండకూడదని చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటేనండి కాసేపు దాన్ని వదిలేసిన తర్వాత దాన్ని తీసి పర్సులో పెట్టుకోండి. అంటే పర్సులో మారేడు దళాన్ని పెడతారా అంటే కనుక ఖచ్చితంగా పెడతారు. ఇది చాలా మందికి తెలియని విషయం అనమాట. కాబట్టి మీరేంటంటే కనుక మారేడు దళాన్ని పెట్టినట్టు పెట్టుకున్నట్టు ఎవరికి చెప్పకండి. నార్మల్గా ఎవరికి తెలియకుండా సీక్రెట్గా పెట్టండి, వదిలేయండి. ఇంకా చూడండి, ధనం అనేది మీ పర్సులో కనిపిస్తూ ఉంటుంది. అంటే ఒక్కొక్కసారి అండి ఎవరైనా వచ్చి మనని రూపాయి అడిగినా కానీ మన దగ్గర ఏంటంటే చారణ కూడా ఉండదు. అంటే పది పైసలు కూడా లేని మనం సిచ్యువేషన్ని మనం ఎదుర్కొంటూ ఉంటాం కదా, అలాంటి సమస్యల్ని మనం అంటే ఎదుర్కొంటూ ఉంటాం. అలా కాకుండా ఏంటంటే కనుకనండి అడిగినప్పుడు రూపాయి కాదు రెండు రూపాయలు తీసిచ్చేంత డబ్బు మన పర్సులోకి వచ్చి చేరుతుంది. కాబట్టి సోమవారం పూట ఈ విధంగా ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి.